అందరికీ నమస్తేనుల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా నొల్లా? నేనైతే మంచిగున్నా. మీకోసం ఇయ్యాల కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. నేను మొదగాల వార్త తయారు పెట్టుకుంటా, అంతలోపు ముందుగాల మీరు హెడ్లైన్ చూడుండ్రి. తాగుబోతులకు షాక్ ఇయ్యబోతున్న సర్కార్. జూన్ నాలుగు తర్వాత బ్రాండెడ్ మందు బంద్. పూరి గుడిసెల ఉండేటోళ్ళు గృహజ్యోతి గారట అర్హులు. కోట్ల రూపాయల అపార్ట్మెంట్లు ఉండేటోళ్ళు కదా నిజమైన గరీబులు. బెంగళూరులో తెలుగోళ్ళ రేవు పార్టీ, సినిమా హీరోకు మురికంటింది డట్టి. మందిబాబులకైతే ఇదైతే బ్యాడ్ న్యూసే. మొన్నటిదాకా ఆంధ్ర మందుబాబులు పడ్డ బాధలే ఇక ముంగట తెలంగాణలో పడబోతుండ్రు. ఎందుకంటే తెలంగాణలో కూడా ఆంధ్ర తీర్లనే కొత్త తీర్ల మందు దందకు గేట్లు తెరిచిండ్రట మన సర్కారోళ్ళు. అందుకే తక్కువ కమిషన్ వచ్చే బ్రాండెడ్ సరుకును సాగనంపి ఎక్కువ కమిషన్ వచ్చే ఊరు పేరు లేని కంపెనీలను రప్పించి అదే మందును అంటగట్టే స్కెచ్ చేస్తుండ్రట. తెలంగాణలో ఇప్పటి సంది పెద్ద పెద్ద బ్రాండెడ్ మందు బాటిల్స్ వైన్ షాపులో కనబడాయి. సర్కారు పెద్దలకు కమిషన్ వచ్చే ఊరు పేరు లేని ఉమ్మయ్య డక్కయ్య బ్రాండ్ మందే కనబడబోతుందట. దానికోసం తొవ్వ సాపు చేసేందుకు ఇప్పటి సందే వైన్ షాపుల్లో కృత్రిమ కొరత సృష్టిస్తుర్రు అని అంటారు. జూన్ నాలుగు తర్వాత రాష్ట్రంలో బ్రాండెడ్ మందు జాడ పత్తకు లేకుండా పోతుందట. ఎందుకంటే రాష్ట్రంలో ఏ వైన్సుల్లో చూసినా బ్రాండెడ్ బీర్లు ఇప్పటికే కనబడకుండా అయిపోయినాయి. నో స్టాక్ బోర్డులు పెడుతుండ్రు. సేమ్ ఆంధ్రాలో చేసినట్టే కొత్త కొత్త బ్రాండ్లను తీసుకొచ్చి వాటినే జనాల కంటగడతారట. అవైతే ఎక్కువ కమిషన్ వస్తుంది, మనకు ఫాయిదా అవుతుందని సర్కారు పెద్దలు వాటికి గేట్లు బార్ల తీసిండ్రట. ఇక బ్రాండెడ్ కంపెనీలను తన్ని తరిమేస్తుర్రట. దానికి తగ్గట్టే కొత్త మద్యం పాలసీ తయారు చేస్తుర్రని గుసగుసలు వినబడుతున్నాయి. ఇప్పటికే చాలా వైన్ షాపుల్లో K F C strong, light, knockout, Budweiser, Officers Choice, Kharjura Coolberg, five thousand, Royal Stag, Tuborg అంటే అమ్ముతాండ్రు. అయితే కంపెనీలకు పైసలు కట్టకుండా చెల్లించకుండా ఎన్నికల కోడ్ బూచిగా చూపి కావాలనని కొందరు మద్యం కొరత సృష్టిస్తున్నట్టు తెలిసిందట. ఇక దీని వెనుక పొంటి లీడింగ్లున్న మంత్రి తమ్ము నష్టం ఉన్నదని అంటాండ్రు. మద్యం దుకాణాలు బేవరేజ్ కార్పొరేషన్కు శలాన్లు కట్టినా ఇండెంట్లు పెట్టినా మందు సప్లై అయితే చేస్తలేరట. మద్యానికి బానిసైన వ్యక్తికి నాలుగైదు రోజుల దాకా ఆయన తాగే బ్రాండ్ని ఆపేస్తే ఇక ఆయనతో ఏదన్నా తాగించచ్చనే కుట్రలు చేస్తుర్రని అంటున్నారు. మరి చూడాలే ఏరుకోరి తెచ్చుకున్న సర్కారు తాగుబోతులకు ఎట్లెసరు పెడుతుందో. పైసలు ఎక్కువైతే వచ్చే కష్టాలు కూడా బాగానే ఉంటాయి అబ్బా. అడ్డగోలు పైసలు ఉంటాయి, అందుకు తగ్గట్టు ఎంజాయ్ చేయాలని ఉంటుంది. బీద మధ్య తరగతుల్లో అయితే బార్లల్లా, కళ్ళు దుకాణాలల్లా, వైన్ షాప్ పర్మిట్ రూములల్లనే తాగి ఆన్నే బొరుతుంటారు. అదే ఉన్నోళ్ళైతే పబ్బులకు పోయి గదే పని చేస్తారు. పబ్బుల్ల సాలకుంటే పార్టీల పేరుతోటి ఊరవతల్లా ఫామ్ హౌజుల్లో మకాం పెట్టి మగువలతోటి మస్తుగా ఎంజాయ్ చేస్తుంటారు. టైం బాగుంటే ఎవ్వరికి పట్టుబడరు. ఇక అదే బ్యాడ్ టైం అయిందనుకోర్రి, ఇగో గిట్లయితుంది పరిస్థితి. ఓ రేవు లేకుండా చేసుకునే పార్టీలనే రేవు పార్టీలు అంటారని తెలుసు కదా.
అగో కర్ణాటకలో ఉన్న బెంగళూరు కాడ అదే చక్కదనాల పార్టీ చేసుకున్నారు మన తెలుగు రాష్ట్రాలకి వెళ్ళి పోయినోళ్ళు. వాసు అనేట ఆయన బర్త్డే ఉండేనట. దానికోసం కాన్కట్టు షోరూముల్లో ఓనర్ గోపాలకృష్ణ ఫామ్ హౌస్ను తీసుకొని అందులో వంద మందికి మీదనే పిలిచిండ్రట. ఇక వచ్చిన వాళ్ళందరికీ మందు విందు అన్ని అరేంజ్మెంట్స్ చేసిండ్రు. మళ్ళా ఆ పార్టీకి పోయిన వాళ్ళంతా ఒట్టిపొచ్చోళ్ళేం కాదు, సినిమాళ్ళు ఉన్నారు, కంపెనీలు నడిపించేటోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేటందుకు మోడల్స్ ఉన్నారు. మందు మటను చికెను పాటలతోని ఏం మజా వస్తుంది. పార్టీకి ఇంకా జోష్ రావాలంటే అసలైంది డ్రగ్సే కదా అని ఆగో వాటిని కూడా హోటళ్ళల్లో సొంపు పెట్టినట్టు పెట్టిర్రట. ఆ డ్రగ్స్ను గుడాలు బుక్కినట్టు బుక్కి పొట్టవలగా దాగి మోడల్స్ తోటి డ్యాన్సులు ఆడుకుంటా రేవు తావు లేకుంటా ఎంజాయ్ చేసిండ్రట. చుట్టుముట్టోళ్లకు వాళ్ళు పెట్టుకున్న డీజే సౌండ్లకు నిద్రపట్టక నెత్తిరొప్పయిందట. పోలీసులకు ఫిర్యాదిచ్చిండ్రు. గంతే బెంగళూరు పోలీసులు రంగంలోకి దిగిండ్రు. పార్టీ జరిగిన ఫామ్ హౌజ్లకు పోయి వాళ్ళందరినీ పట్టుకున్నారు. అందులో మన తెలుగు హీరో శ్రీకాంత్ కూడా ఉన్నాడని అంటున్నారు. ఆ వీడియోలనైతే హీరో శ్రీకాంత్ టీషర్ట్ తోటి మూతి మూసుకొని నెత్తి నేలకేసుకొని పోతాండు. అందుకే అంటారు పోరాని జాగళ్ళకు పోతే పడరాని పాటలు పడక తప్పదని. ఇక తిని తాగుతే ఎవలొద్దంటారు కానీ గిట్ల చెడు సావాసాల జాగళ్ళకు పోతే అట్టిగా బదనాం కాక తప్పది. మరి ఇంట్లో ఆంధ్ర పంకపార్టీ ఎమ్మెల్యే కాకాని కారు కూడా కనిపించిందట. చల్ ఆ కారు నాది కానే కాదంటాడు కాకాని సారు. అటు నటి హేమక్క కూడా ఈయన్నే ఉందని కన్నడ మీడియోలు టామ్ టామ్ చేసిండ్రు. ఓరయ్యా నేను ఫామ్ హౌజులనే ఉన్నా కానీ బెంగళూరులో కాదు, నా సొంత ఫామ్ హౌజ్లో చిల్లైతున్నా అని వీడియో బయటికి ఇడిచింది.
హాయ్ అండి, ఆ, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు.
గిట్లుంటాయి పైసలు బాగున్న ఎంజాయ్మెంట్ వ్యవహారాలు. పొంకనాల పోషెట్టికి మూడెడ్లు ముప్పై ఆరు దొడ్లు అన్నట్టే ఉన్నది ముచ్చట. అబద్ధాలు ఫేకుట్ల అధికార పార్టీల తర్వాతనే ఎవ్వలైనా రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంట్ ఇస్తున్నాం. అందరి ఇళ్ళల్లా ఆ కరెంట్ ఎట్లా వాడుకోవాలనో తెలియక ఆగమైతుర్రు అన్నట్టే కోతలు కోస్తుండ్రు. కానీ వాస్తవం ఎట్లున్నదో చూడుండ్రి. ఇగో ఈ అద్దాల మేడం చూస్తుండ్రా, తడకలతోటి కట్టిన గోడలు, గడ్డితోని పైకప్పేసిన పెద్ద ప్యాలేసు. మరి ఇసొంటి శ్రీమంతులు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకు అర్హులైతారా చెప్పుండ్రి ఈ కాంగ్రెస్ వాళ్ళ గవర్నమెంట్లా? రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకు అర్హులు కావాలనంటే మినిమం యాభై లక్షలు పెట్టి కొన్న అపార్ట్మెంట్లు ఉండాలి, కోటి రూపాయలతోటి కట్టిన ఇల్లు ఉండాలి, నెలకు యాభై అరవై వేల జీతం ఉండాలి, అయినా వాళ్ళకు తెల్ల రేషన్ కార్డు ఉండాలి. అగో అసొంటోళ్ళకే గృహజ్యోతి పథకానికి అర్హులైతారు. కానీ గీ పూరి గుడిసెలు ఉండేటోళ్ళు, పురాగా ఏం రూపాయి ఆమ్దాని లేనోళ్ళు, చాతగాని ముసలోళ్ళు కాంగ్రెస్ వాళ్ళ హామీలకు అర్హులైతారా చెప్పుర్రి? మంచిర్యాల కాశీపేట మండలం గుండ్లపాడు కాడుండే అంబుబాయి భీము ముసలోళ్ళు ఇద్దరు ఈ పూరి గుడిసెలనే ఉంటుర్రు. ఉచిత విద్యుత్ కోసం దరఖాస్తు చేసుకుండ్రు. కానీ వీళ్ళు అర్హులు కాదన్నట్టు వీళ్ళకి అసలే పథకమే వర్తించకుండా చేసిండ్రు. కానీ సీఎం సార్ ఏం చెప్తాడు?
నిరుపేదలకు ఉచిత పథకాలు ఇస్తున్నాం, అర్హులకే అన్ని అందజేస్తున్నాం అన్నాడు. ఇగో సర్కారు ఎలగబెడుతున్న పథకాల అమలు ఇట్లున్నది అని మండిపడుతుర్రు ఈ సంగతి తెలిసినోళ్ళు. రాష్ట్రంలో ఇప్పుడు కావాల్సింది అధికార స్వరం వినిపించేటోళ్ళు కాదు, గల్లా వట్టి అడిగేటోళ్ళు ఉండాలి, దగా చేసినోళ్ళకు బుద్ధి చెప్పేటోళ్ళు కావాలి, ప్రశ్నించే అస్సలు గొంతుకలే చట్టసభలో ఉండాలి అంటున్నాడు కేటీఆర్ సారు. ఇక చీటర్స్, బ్లాక్ మెయిలర్స్ను కాంగ్రెస్ వాళ్ళు నిలబెడితే బిట్స్ పిలానీల చదివిన అసలైన పట్టభద్రుణ్ణి నిలబెట్టిన ఘనత బీఆర్ఎస్ది. పట్టభద్రులు అంటే పట్టాలు చదివిన వాళ్ళు ఉండాలి కానీ పట్టా పాస్బుక్లు దగ్గర పెట్టుకొని సెటిల్మెంట్ చేసేటోళ్ళు కాదని అంటున్నాడు రామన్న. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీగా రాకేష్ రెడ్డి అన్నను గెలిపించుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ మస్తుగా ప్రచారం చేస్తుంది. నిన్న యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రచారం చేసిన రామన్న ఇలా ఖమ్మం పోయి రాకేష్ అన్న తరపున ప్రచారం చేసిండు. రాకేష్ రెడ్డి పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాడు, మంచోడు, ఎంతమందికి సేవ చేసినోడు. అదే కాంగ్రెస్ వాళ్ళు నిలబెట్టిన మనిషి జర్నలిజం పేరుతోటి మందిని బ్లాక్మెయిల్ చేసినోడు, ఏ ఎండకు ఆ గొడుగు పట్టేటోడు, సీటిస్తే ఒక లెక్క, సీటు ఇవ్వకుంటే ఒక లెక్క మాట్లాడే ఊసర వెళ్ళి ఛాయకు పైసలు లేవని చెప్పి ఇలా కోట్ల రూపాయల కార్లలో తిరుగుతాండు, కోట్ల రూపాయలు కట్టిన ఇంట్లుంటుండు. ఇక ఎవ్వరు అసలైన పట్టభద్రుడో గుర్తించి ఓటెయ్యని చెప్తుండు. అంతేకాదు, కాంగ్రెస్ అనేదే పచ్చి అబద్ధాల పార్టీ. వాళ్ళకు నిజాలు చెప్తే నెత్తి వలిగేసంటి శాపం మీద ఉన్నట్టుంది. అందుకే అబద్ధాల ప్రచారాలే చేస్తారు, మంది చెవుల్లో పూలు పెడతారు. ఇప్పటికైనా ఆలోచించుకోవాలి, రేవంత్ రెడ్డికి బాకా ఊదేవాళ్ళు కావన్నా, మేధావులు కావాలన్నా, బ్లాక్ మెయిలర్ లాబియింగ్ చేసి పైశాచిక ఆనందం పొందేటోళ్ళు కావాలన్నా, ప్రజా సమస్యలు పరిష్కరించేటోళ్ళు కావాలన్నా మీరే నిర్ణయించుకోవాలనుకొచ్చిండు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను గల్లా వట్టి నిలదీసేటందుకు రాకేష్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని కోరిండు. కాంగ్రెస్ హామీలు అమలు చేయకుండా తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు చేస్తుంటే చదువుకున్న వ్యక్తులుగా మాట్లాడకుండా ఉందామా అని రామన్న ప్రశ్నించిండు. రామన్న పోయిండనే కాదు, రాకేష్ అన్న ప్రచారంలో పట్టభద్రులంతా కూడా అన్నకే మా మద్దతు అంటుండ్రు. ఏ కోపు చూస్తుంటే రాకేష్ అన్న మంచి మెజార్టీతో గెలిచేటట్టుండని అన్నెంబడి తిరిగేటోళ్ళు అంటాండ్రు. ఇగో ఇవ్వల్ల ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళొచ్చేటప్పుడు గిసంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ Mirror TV. శనార్థి.